హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. 500 రూపాయల నోట్లు చెల్లవు, ఆర్బీఐ కీలక ప్రకటన అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సోషల్ మీడియాలో అందుబాటులోకి వచ్చాక రకరకాల ఫేక్ ప్రచారాలు చక్కర్లు కొడుతున్నాయి. స్టార్ సింబల్ కలిగి 500 రూపాయల నోటు చెల్లవని ఓ ప్రచారం సామాజిక మాధ్యమాల్లో సర్క్యులేట్ అవుతోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వానికి చెందిన PIB fact check clarity ఇచ్చింది. ప్రచారంలో ఎటువంటి నిజం లేదని తేల్చి చెప్పింది. స్టార్ సింబల్ కలిగిన 500 నోట్లు 2016 నుంచి చలామణిలో ఉన్నాయని స్పష్టం చేసింది. ఇవి ఫేక్ నోట్లు కావని ఆర్బీఐ ధృవీకరించిందని పేర్కొంది. కాగా సోషల్ మీడియాలో జరుగుతున్న పుకార్లకు ఇదివరకే ఆర్బీఐ క్లారిటీ ఇచ్చింది. కరెన్సీ నోట్ నెంబర్ ప్యానెల్లో స్టార్ సింబల్ ముద్రించి ఉంటే అది రీప్లేస్ చేసింది లేదా రీప్రింట్ చేసిన నోటుగా గుర్తించాలని సూచించింది. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.